నమస్కారం, VVB 9 NEWS కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు మండలంలోని అనిగండ్లపాడు గ్రామంలో అగ్నికి ఆహుతవుతున్న శ్మశాన వాటిక. గ్రామస్తులు ఎంతో ప్రయత్నించినా ఆరని మంటలు. వెంటనే ఫైర్ సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి వచ్చి విశ్వ ప్రయత్నం చేసి మంటలు ఆర్పటం జరిగింది. ఇటీవలనే శ్మశాన వాటికలో వందలాది మొక్కలను నాటడం జరిగిందని, సుమారు లక్షలాది రూపాయల ఆస్తి నష్టం జరిగిందని గ్రామ సర్పంచ్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఇందాక కార్తీక అంతా తగలబడది, తగలబడిపోయింది అంతా. ఆరు
ఆరిపోయింది అదే.
పచ్చిగా ఆరిపోయింది చాలా. కావాలని మెత్తమైన కొత్తగా ఇప్పుడు మూడు సార్లు మనకి ఇది బొక్క మన
మడతపడింది.
ఈ మాట అసలు మీ తమ్ముడు చెప్పలే ముందు. ఇంతసేపా?
దరిదరి కొట్టుకుంటే బొమ్మను బాబాయ్, దరిదరి కొట్టుకుంటే లోపల బాబు ఫస్ట్. మొత్తం ఆడదనుకుంటే బయట ముందు బయట అంతా ఆడుతుంది.
అంటే కొత్త అటు ఇటు గుంజేస్తారా బాయ్?